ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీ నుండి ఆగస్టు పదవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా మంచిది మీ మంచి ఆరోగ్యం యొక్క బలం మీద మీరు మీ కుటుంబ ప్రజల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు దీనివల్ల కుటుంబంలో మీ గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది ఇంకా ఈ రాశి చక్రం గుర్తుల యొక్క ఆర్థిక వైపు చివరికి చాలా హెచ్చు తగ్గుల తర్వాత సాధారణమైనదిగా కనిపిస్తుంది ఎందుకంటే ఈ వారం ప్రారంభం రోజున మీరు మంచి ఫలితాలను ఇవ్వకపోయినా క్రమంగా మీకు వేరు పరిచయాల నుండి డబ్బు లభిస్తుంది కాబట్టి ఈ వారం అదృష్టాన్ని సద్వినియోగం చేసుకుని మీ డబ్బు ఆదా చేసే ప్రయత్నాలు చేయండి డబ్బును పెట్టుబడులు లాగా పెట్టండి మీ చిన్న తోబుట్టువులు ఈ వారంలో వారి జీవితంలోని ప్రతి ప్రాంతాల్లో చాలా విజయాలు సాధించగలరు ఎందుకంటే అతను నిరుద్యోగి అయితే అప్పుడు అతని ఉద్యోగం పొందే అవకాశాలు సృష్టించబడుతున్నాయి అదే సమయంలో వారు ఉద్యోగం చేస్తే ఈ సమయంలో వారు కూడా పదోన్నతి పొందే అవకాశం ఉంది అలాగే ఈ వారం గరిష్ట గ్రహాల దృష్టి మీకు అదృష్టంతో మద్దతును ఇస్తుంది దీని వల్ల మీరు మీ కెరీర్ లో విజయం సాధించగలుగుతారు అయితే కొన్ని సవాళ్ళు మరియు అడ్డంకులు ఎదుర్కొంటారు కానీ అధికంగా శ్రమించి విజయాలు సాధిస్తారు ఇంకా ఈ వారం మీరు కొత్త పుస్తకాన్ని కొనుగోలు చేయవచ్చు అది ఇప్పటికే మీతో అందుబాటులో ఉంటుంది ఇది మీ డబ్బును వృధా చేస్తారు అటువంటి పరిస్థితుల్లో విద్యకు సంబంధించిన ఏదైనా కొనడానికి ముందు మీ వద్ద ఉన్న ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి ముఖ్యంగా పదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఆరోగ్యపరంగా సమయం ప్రత్యేకంగా ఉంటుంది ఈ వారం ఆర్థికంగా ఒడదొడుకులు ఎదురవుతాయి ఇక వృషభ వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పురాతన వచ్చమైన లలిత సహస్రనామాన్ని జపించండి మంచి శుభ ఫలితాలే పొందుతారు అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి నాలుగవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజ్ ఆసక్తి నమ్మభవ్